ఫస్ట్ నా దగ్గరికి తోలేది, మహిళా సమైక్య పంచాయతీ ఉంటే నువ్వు కూడా రావాలి, అక్కడ నేర్చుకోవాలి, నువ్వు ఎందుకు రానంటున్నావు అని తిట్టేవాడు. వాస్తవం అయినా ఎంత కోపానికి వచ్చి నన్ను తిట్టినా 10 నిమిషాల తర్వాత మళ్ళీ బిడ్డను పిలిచేది. అలాంటిది నేను పాదయాత్ర చేసేటప్పుడు కూడా నేను రాను ఒంటరిగా, నేను ఒక్క మహిళని ఎట్లా రావాలి అంటే, ఒక్క మహిళ అయితే అప్పుడే నువ్వు అందరిలో ధైర్యం వచ్చేది, గప్పుడే వచ్చేది. నువ్వు ఒక మహిళవైనా పర్వాలేదు కానీ మాతో పాటుగా పాదయాత్ర చేయమంటే నేను ఒంటరిగా 50 మందిలో ఒక్కదాన్నిగా వాళ్ళతో పాటుగా పాదయాత్ర చేస్తే తను కాళ్ళు నొప్పి వస్తే కూడా, ఎవరికి కాళ్ళ నొప్పులు వచ్చినా ఇది ఏమంటారు అది సీతాఫలాలకు ఆకు తీసుకొచ్చి కట్టేవాడు, కట్టి నడవండి పొద్దున అని చెప్పేవాడు. అలాంటి కొన్ని ఆయనతో తిరిగిన అనుబంధాలు మాకు చాలా ఉన్నాయి. కానీ వాస్తవానికి మా రజకులను ఇంకా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే పైకి వచ్చేది. మరి వాస్తవం చెప్పాలంటే నా గురువు ఫస్ట్ మా చాడ వెంకటరెడ్డి గారు. ఎక్కడికి పోయినా నేను ఏడ మాట్లాడినా కానీ ఈ స్థాయికి ఈ మైక్ బట్టి మాట్లాడుతుంటే కూడా చాలామంది చెప్పేట అంటారు కూడా, నేను మండల ఆఫీస్కి పోయినా ఎక్కడికి పోయినా కానీ నీ ధైర్యం అంతా చాడ వెంకటరెడ్డి గారు నేర్పిల్లా అన్న మాట మాట్లాడతారు. కానీ ఏం లేదు, ఈ ధైర్యానికి ఇచ్చినందుకు నేను వాస్తవానికి ఈ 2 నిమిషాల టైము కేటాయించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాను.